శుభ సందర్భంగా ఈ అవకాశాన్ని అందించినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. మరి ఈ సమయంలో ఈ యొక్క అప్గ్రేడేషన్ వర్క్స్ గురించి మా మంత్రివర్యుల వారు వివరిస్తారు.
అయ్యో, అది పట్టుకోమంటారా లేకపోతే మాట్లాడమంటారా?
ఇక్కడే సార్, ఇక్కడే సార్, ఇక్కడే సార్, ఎక్కడెక్కడ మాట్లాడండి.
రెడీ అండి.
ఆల్రెడీ కనెక్ట్ చేసి ఉంది, అది కనెక్ట్ చేసి ఉంది.
ఏ లైట్లు ఆపమంటున్నారు? ఇవాళ విశాఖపట్నంలో యాత్రి నివాస్ హరిత రిసార్ట్. కొంచెం సైలెన్స్ ఉండండి అమ్మా. ఎవరక్కడ? అదేం కాదుగా. అందరికీ నమస్కారం అండి. ఇవాళ విశాఖపట్నంలో హరిత రిసార్ట్ యాత్రి నివాస్ హోటల్ విశాఖపట్నం బీచ్ ఫ్రంట్ లో ఉన్న ప్రాపర్టీని ఇవాళ అప్గ్రేడేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవాళ ప్రారంభించడం జరిగింది. మన మంత్రి గారు, టూరిజం మంత్రి గారు కందుల దుర్గేష్ గారితో అండ్ మా మేయర్ పీలా శ్రీనివాస్ గారితో. రెండు ఆలోచనలు అండి. ఒకటి ఇక్కడ ఏంటంటే ఉన్న ప్రాపర్టీస్ మెయింటెనెన్స్ సరిగ్గా ఉండకపోవడం వల్ల వేర్ అండ్ టైర్ అంటే ఇది 25 ఏళ్ళ నుంచి ఇది నడుస్తుంది కాబట్టి అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది. 13.5 కోట్లతో ఈ ప్రాపర్టీ 41 రూములు, function hall, lift, fire fighting, AC upgradation ఇవన్నీ ఇలాంటివన్నీ చేశారు. మేము అన్ని ఇప్పుడు కొన్ని చూసి వచ్చాము, నీట్గానే ఉన్నాయి. కానీ ప్రాబ్లమ్ గవర్నమెంట్లో ఏంటి అంటే ఒకవైపు ప్రాపర్టీని మోడర్న్ స్టాండర్డ్స్కి కట్టడం అనేది ఒక ప్రాబ్లం అయితే, దీనికన్నా పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే భవిష్యత్తులో దీన్ని మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు, కస్టమర్ సర్వీస్ ఎట్లా చేస్తారు అనేది ఒక పెద్ద ఇష్యూ వస్తుంది. యాసెట్ బిల్డింగ్ వరకు ఉంటుంది, కానీ 5 ఏళ్ళు 10 ఏళ్ళు అయ్యేసరికి మెల్లమెల్లగా క్వాలిటీ డిగ్రేడ్ అవుతూ పోతుంది. దీని వెనకాల ముఖ్యమంత్రి గారు ఆలోచించి ఒక చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. That asset గవర్నమెంటే ఓన్ చేస్తుంది, కానీ ఆపరేషన్స్ ఇవాళ ఒక ప్రొఫెషనల్ టూరిజం హోటల్ ఏజెన్సీ ఏదైతే ఉన్నాయో బ్రాండెడ్ ఏజెన్సీస్ వాటికి ఇస్తే వాళ్ళు maintenance, upkeep, marketing, tourism development ఇవన్నిటికీ వాళ్ళు బాగా చేస్తారనే ఉద్దేశంతో ఇవాళ మనకున్న ఇంచుమించు 32 ప్రాపర్టీస్లో 18 ప్రాపర్టీస్కి ఇవాళ ఇంట్రెస్ట్ పిలవడం జరిగింది.
వాటిలో ఏంటంటే ఎక్కడ మనకి ప్రాపర్టీ చాలా బాగా చేస్తుందో, ఉదాహరణకి ఇప్పుడు విశాఖపట్నం యాత్రి నివాసు ఇది చాలా హై డిమాండ్లో ఉన్న ప్రాపర్టీ. ఇక్కడ రెవెన్యూ షేర్ చేసుకుని మనకి ఎంత వాళ్ళు రెవెన్యూ పెంచితే గవర్నమెంట్కి ఆదాయం అంత పెరిగే విధానంగా మనం చేసుకున్నాము. ఎక్కడైతే కొంత ఇంకా ఈ స్థాయికి రాకపోయినా సరే కొంత ఇంకా పొటెన్షియల్ ఉన్న దగ్గర మనం లీజ్ బేసిస్లో డిజైన్ చేసి చేయడం జరిగింది. మంత్రి గారు ఇందాకే చెప్తున్నారు, చాలా మంది ఇంట్రెస్ట్ కూడా ఎక్స్ప్రెస్ చేశారు అని. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న నేను మహానాడులో మాట్లాడుతూ టూరిజం మీద ఇంకే ఇజము లేదు, అంతా టూరిజమే అని అన్నారు. ప్రత్యేకంగా ఇప్పుడు జాబ్ క్రియేషన్కి వచ్చేటప్పుడు కూడా టూరిజం ఒక చాలా కీలక పాత్ర వహించబోతుంది. ప్రత్యేకంగా విశాఖపట్నంలో కూడా మాకు చాలా చేయాల్సిన పనులు ఉన్నాయి. అది ఇక్కడ డెవలప్మెంట్ అవనివ్వండి, అరకు అవనివ్వండి, and various tourist destinations. So చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే దుర్గేష్ గారు చాలా పాజిటివ్ మైండెడ్ మంత్రి గారు, అన్నీ ఓపెన్గా రివ్యూ చేస్తున్నారు. అండ్ వెళ్ళి కేంద్రం నుంచి కూడా ఏదైనా నిధులు తీసుకుని రావాలి అంటే అక్కడ కూడా వెళ్ళి అక్కడ సంప్రదించడం జరుగుతుంది. రీసెంట్గానే గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కూడా కలిసి ఇంకా ఏం చేయగలుగుతాము, వేరియస్ ఐడియాస్ ఏంటి, ఫండింగ్ ఎట్లా తీసుకుని రాగలుగుతామని స్టడీ చేశారు. So we are very happy. ఇంకా రాబోయే కాలంలో కూడా మరింత డెవలప్మెంట్ మీరు అందరూ చూడబోతున్నారు. అండ్ ఇవాళ ఈ ప్రారంభోత్సవం రావడం కూడా I'm happy to be part of. Thank you.
అభివృద్ధిపై విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు గారు వేటు న్యూస్తో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అతను వివరిస్తారు, ఒకసారి తెలుసుకుందాం.
ఆగస్టు 15 రోజు శ్రీశక్తి ఓపెన్ చేస్తే ఆ రోజు కూడా ఏళన చేసింది వైఎస్ఆర్ పార్టీ. జిల్లా దాటితే జిల్లాకి మహిళలకి టికెట్ తీసుకోవాలి, ఇదంతా చంద్రబాబు నాయుడు చేస్తున్న కుట్రని మాట్లాడితే రాష్ట్రానికే టికెట్ ఇచ్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఫ్రీగా. అలాగే నిన్న విశాఖపట్నం ఉదయం 11:30 నుంచి ఎంటర్ అయిన దగ్గర నుంచి విధి విధానాలు ఒకటి, మన విశాఖపట్నానికి ఏదైతే పెట్టుబడిదారులు తీసుకొచ్చే బాధ్యతతో వచ్చినంటే నవట్లో మీటింగు వాళ్ళతో డిస్కస్ చేసి, అదే మళ్ళీ 12:30కి బీచ్ రోడ్లో టూరిజంలో గత 20 సంవత్సరాల ముందు బస్సు డబుల్ డెక్ బస్సు అనేది అప్పుల్లో ఏర్పాటు చేశారు. మరలా విశాఖపట్నానికి ఏసీ డబుల్ డెక్ బస్సు tourism ద్వారా 200 రూపాయలు పెద్దవారికి, 100 రూపాయలు చిన్నవారికి పెట్టి బస్సు ఓపెన్ చేయడం. మరలా అదేవిధంగా వెళ్ళి మరో సమ్మిట్ తీసుకొని ఆ మీటింగ్లో కూడా ఇండస్ట్రీ నుంచి మాట్లాడడం, అలాగే లోకేష్ గారు స్కూల్స్ కన్నా వెళ్ళి విజిట్ చేయడం, ఇదంతా ఒక సిస్టమేటిక్గా, ఎందుకంటే నాయకులు పనిచేస్తుంటే కింద ఉన్న నాయకులు కూడా మనం కూడా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఒక మంచి ఉత్సాహంతో పనిచేసే బాధ్యత. ఇటువంటి పనులు చేస్తే అదే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గెస్ట్ హౌస్ కింద కట్టాడో అడుగు పెడితే మీద నుంచి కిందకి సీలింగ్ పడిపోయినా అంత దౌర్భాగ్య పరిస్థితి వాళ్ళ పాలనలో చేసిన ఆయన ఉందామని గెస్ట్ హౌస్ అంత అధ్వానంగా కోట్లు కోట్లు చేస్తే దాని మీద ఎందుకు ఎంక్వైరీ జరగకూడదు? టోటల్ ఎంక్వైరీ జరగాలి. ఏదైతే ఆ కాంట్రాక్ట్లు ఉన్నారో దాంట్లో భాగస్వాములు ఉన్నారో బయట పెట్టే పరిస్థితి ఉంది. విశాఖపట్నానికి ఇప్పటికే మెట్రో జోన్ కానీ, అలాగే విశాఖపట్నానికి రోడ్ల అభివృద్ధి కానీ, ఉడా నుంచి అప్రూవల్ తీసుకొని టోటల్గా మాస్టర్ ప్లాన్ మార్పు చేయడం కానీ, గత మాస్టర్ ప్లాన్ అంతా అనుకూలంగా వాళ్ళు రియల్ ఎస్టేట్కి మారిస్తే ప్రజలకు అనుకూలంగా ఏదైతే బీఆర్ మెయిన్ రోడ్డు ఉందో రోడ్డుకి బీఆర్టీసీ రోడ్డు నుంచి టోటల్గా హైవేకి లింక్ ఇచ్చి హైవే నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళేందుకు మార్గాన్ని ఈవేళ చేసే బాధ్యత తీసుకున్నది తెలుగుదేశం, జనసేన, బీజేపీ. అంటే సెంట్రల్ సపోర్ట్తో ఈ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. ఆ గమనించడం కాదు, విశాఖపట్నం కార్పొరేషన్ నుంచి కూడా డెంగ్యూకు దూరంగా ఉంచే బాధ్యత కార్పొరేషన్ నుంచి కానీ మేము కానీ తీసుకోవడం జరిగింది. ఇదంతా ప్రజా అభివృద్ధి, ప్రజల కోసం సేవ చేయనందుకు ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశం మాకు కానీ, మా కార్పొరేట్లు కానీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజల ముందు ఉంటాం. ప్రజల్లో అందరూ ఇన్వాల్వ్ అయ్యి పని చేస్తే ప్రజలే ఎప్పుడు కూడా 20 సంవత్సరాలు మా నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేస్తే స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
Okay, thank you.